పిఠాపురం నియోజకవర్గంలో ఏలేరు వరద కారణంగా పూర్తిగా రైతాంగం అందరూ కూడా పంటలు మునిగిపోయి నష్టపోవడం జరిగింది. మరి కౌలు రైతులు కూడా పెట్టుబడి పూర్తిగా పెట్టున్నారు. దగ్గర దగ్గర 30 నుంచి 35 వేలు పెట్టుబడి పెట్టి పంట బాగా వస్తుంది అనుకున్న టైంలో ఈ వరద ముంపు కారణంగా, అంటే ముందు నుంచి కొంచెం మేనేజ్ చేసి ఉన్నట్లయితే 19, 20 టీఎంసీల దగ్గర నుంచి మేనేజ్ చేసినట్లయితే ఇంత నష్టం జరగపోయి ఉండేదనేది అందరి యొక్క అంచనా. లెక్కలు చూసిన తర్వాత మరి అందరూ రైతాంగం అట్లా చెప్తున్నారు, అందరూ కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఏది ఏమైనా కూడా రైతాంగం పూర్తిగా చాలా నష్టపోవడం జరిగింది. వ్యవసాయ శాఖ అధికారుల యొక్క రిపోర్టుల ప్రకారమే దగ్గర దగ్గర 30,000 పైబడి ఎకరాలు పంట నష్టం జరిగిందని చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని పూర్తిగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక్కడ పరిస్థితిని అంతా కూడా తెలుసుకుని వెంటనే ఆయన స్వయంగా వచ్చి రైతన్నలను కలిసి, ప్రజలను కలిసి అక్కడుండే ఇబ్బందుల్ని, కౌలు రైతుల్ని, అక్కడుండే మహిళల్ని, రైతు కుటుంబాల్ని, రైతు కూలీల్ని అందరినీ కూడా కలుసుకోవడం జరిగింది. అందరూ కూడా క్యాడర్ అంతా కూడా ఆయన వెన్నంటి ఉండడం జరిగింది. సుమారు 7 గంటల పాటు పర్యటన జరిగింది. 5-6 గ్రామాలు 2 మండలాల్లో పూర్తిగా తిరగడం జరిగింది. ఎందుకు ఆ మండలాన్నే ప్రధానంగా చేయవలసి వచ్చిందంటే నీరంతా కూడా కిందకి దిగిపోవడం జరిగింది. పిఠాపురం మండలం, గొల్లప్రోలు మండలం పంట పొలాలు పూర్తిగా నిండిపోతే మరి ఇంచుమించుగా ఎవరు చూడని పరిస్థితి. మేము మా కేడరు అంతా కూడా ట్రాక్టర్ల మీద, బళ్ళ మీద నడిచి కూడా అన్ని కూడా తిరగడం జరిగింది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పటికి 5 రోజుల నుంచి నీరు ఉండిపోయి మాధవపురం దగ్గర నుంచి ఇప్పటికీ నీరుంది. మళ్ళీ 2 రోజుల నుంచి 4,000, 5,000 చొప్పున నీరు వదిలేయడం జరుగుతుంది. దీనివల్ల పూర్తిగా ఇంకా రైతాంగం అంతా కూడా నష్టపోయే పరిస్థితి. వీరందరినీ పలకరించడం, వారందరూ వేలాదిగా తరలి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి వారి యొక్క ఇబ్బందులు, బాధలు తెలియజేయడం జరిగింది. ఇది చూసిన తర్వాత అక్కర్లేని కూటమి నాయకులందరూ నియోజకవర్గ స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి అన్ని రకాల చాలామంది వ్యక్తులు, నాయకులు, పెద్దలు కూడా మరి రాజకీయ విమర్శలు చేయటం అనేది మంచి విధానం కాదు. ఎందుకంటే ఇలాంటి రాజకీయ విమర్శలు చేయటం వల్ల ఇలాంటి వరద పరిస్థితిలో, నిస్సహాయ స్థితిలో అది రైతాంగం ఉన్నప్పుడు, వారు బాధల్లో ఉన్నప్పుడు, వారు ఆవేదనలో ఉన్నప్పుడు రాజకీయాలకి మరి అతీతంగా ఇక్కడ ఏం చేయగలము, ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఏ విధంగా మనం ఆదుకోగలము అనేది మాట్లాడాల్సిన అవసరం ఉంది, బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేను రైతాంగాన్ని కూడా అందరినీ కోరుతా ఉన్నాను. రైతాంగం తరపున నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ముఖ్యంగా 2 నెలల పంటకాలం, ఇప్పుడు సెప్టెంబర్లో వీరికి నష్టం వచ్చింది. ఈ పంట పోయిన అన్ని ఎకరాల రైతులు, రైతు కూలీలు కౌలు రైతులకి పూర్తిగా పంట నష్టం అయిపోతుంది. ఎందుకంటే మళ్ళీ డిసెంబర్లో రెండో పంట వేసే వరకు వాళ్ళకి పని ఉండే పరిస్థితి ఉండదు. పైగా పొలాల్లో ఎన్నో మరి వేలకు వేలు మళ్ళీ ఖర్చు పెట్టి వారు పనులు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఉపాధి హామీ పథకం ద్వారా మరి ఇన్సూరెన్స్ కూడా చేయనట్లుగా మాకు సమాచారం అందుతుంది. అదేవిధంగా ఈ క్రాప్ కూడా నమోదు చేయనట్టుగా సమాచారం అందుతుంది. కాబట్టి రైతాంగాన్ని ఏ విధంగా ఆదుకుంటారు? మరి 10,000 ప్రకటించినట్టుగా ప్రభుత్వం చెప్తున్నారు. మరి నిజంగా 6,500 ఉండేది ఇప్పుడు ఇంకొక 3,500 వేసి రైతుకి 10,000 ఇన్పుట్ సబ్సిడీ కింద ఇవ్వడానికి నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. అవి ఎన్యూమరేషన్ చేసేటప్పుడు కూడా రాజకీయాలకు అతీతంగా నిష్పక్షపాతంగా ఎన్యూమరేషన్ చేసి రైతులందరికీ కూడా అందివ్వాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మరి ఈ 2.5 నెలలు కూడా జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా తప్పనిసరిగా ప్రతి కుటుంబానికి కూడా మరి ఉపాధి హామీ ద్వారా వాళ్ళకి ఉపాధి కల్పించాల్సిన అవసరం ఉంది. అలాగే అదేవిధంగా ప్రభుత్వం కూడా రేషన్ పంపిణీ చేయాల్సిన అవసరం ఉంది. ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా, ఎందుకంటే విజయవాడ తర్వాత ఎక్కువగా నష్టపోయింది కూడా పిఠాపురం నియోజకవర్గమే. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని, డిప్యూటీ సీఎం గారిని, స్థానిక శాసనసభ్యుల వారిని నేను కోరడం జరుగుతుంది. ఇది ప్రత్యేక పరిస్థితుల్లో మీరు ప్రత్యేకంగా తీసుకుని ఎన్యూమరేషన్ చేయించి మళ్ళీ రెండో పంట వేసే వరకు రైతుల్ని, రైతు కుటుంబాలని అందరినీ కూడా అన్ని రకాల, దానివల్ల రైతు నష్టపోతే అనుబంధంగా ఉన్న అన్ని వ్యాపారాలు, చిరు వ్యాపారాలు అన్నీ కూడా నష్టపోవడం జరుగుతుంది. అందరూ కూడా ఇబ్బందులు పడడం జరుగుతుంది. కాబట్టి రైతుకి కష్టం రాకుండా, వారికి ఏ విధమైన కుటుంబ పోషణకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా వారు చూడాలని, అదేవిధంగా ఇన్సూరెన్స్ వీలైతే ఇన్సూరెన్స్ చేయించడం, ఈ క్రాప్ ద్వారా లబ్ధి పొందేలాగా రైతుల్ని చేయటం, ఇవన్నీ కూడా చర్యలు తీసుకోవాలని, రైతాంగాన్ని పూర్తిగా ఆదుకోవాలని చెప్పి నేను రైతులందరి తరఫున, పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరి తరఫున నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఎవరైతే మరి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు సంబంధించి అనేక రకాల విమర్శలు చేశారో వాటిని అన్నింటినీ నేను తీవ్రంగా ఖండిస్తూ, మీరు ముందు రైతాంగాన్ని ఆదుకునేలాగా, పిఠాపురం నియోజకవర్గ ప్రజలను ఆదుకునేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి మరొక్కసారి ముఖ్యమంత్రి గారికి నేను రైతుల తరఫున కోరి ప్రార్థిస్తున్నాను.